హలో హాయ్ అండి. ఈరోజు అయితే మీకైతే మా దగ్గర ఉన్న గ్రౌండ్లో దుర్గమ్మని అయితే చూపిస్తున్నాం. మా ఆయన ఇంకా మా పిల్లలు వెళ్ళిళ్ళు అక్కడికి. ఈరోజు అన్నప్రసాదం అవుతుంది అక్కడ. అక్కడికైతే వాళ్ళు వెళ్ళు, నేనైతే వెళ్ళలే, నాకు కొంచెం పని ఉండే నేను వెళ్ళలేదు. మా వాళ్ళు అక్కడికి వెళ్ళి చూపిస్తున్నారు చూడండి ఎంత బాగుందో అమ్మవారు, చాలా బాగుంది. అక్కడికి అందరు వచ్చి పూజలు కొబ్బరికాయ అవన్నీ కొడుతున్నారు కదా. మా పిల్లలు వెళ్ళిళ్ళు, ఇంకా మా బావ కూతురు వెళ్ళింది. ఎనుకున్నారు మా ఇద్దరు పాపలు, మా బావ వాళ్ళ కూతురు ఇంకా మా కూతురు. మా కూతురు స్పెట్స్ పెట్టుకుందండి, ఎందుకంటే ఆమె కన్ను బాగాలేదు, అందుకే స్పెట్స్ పెట్టుకుంది. వాళ్ళైతే ఇప్పుడు కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నారు. అక్కడ అందరూ అయితే పూజలు చేస్తున్నారు. ఈరోజు అన్నప్రసాదం చేస్తున్నారు కాబట్టి అట్లనే దానికి వచ్చి అందరు పూజలు అయితే చేస్తున్నారు. ఆమె స్పెట్స్ పెట్టుకుంది చూడండి. వెళ్ళను వెళ్ళను అంటే నేనే పంపించిన వెళ్ళమని. కొబ్బరికాయ కొడుతుంది అక్కడ మా పాప.
హాయ్ గైస్, కూతురు కొబ్బరికాయ కొడుతుంది చూడండి ఫ్రెండ్స్. స్వీట్స్ పెట్టుకుంది. అలాగే పూజలు కూడా చాలా బాగా చేస్తున్నారు ఆడ. చాలా మంది వచ్చారు, ఎందుకంటే అన్నప్రసాదం ఉంది కాబట్టి ఈరోజు ఆల్రౌండ్ మళ్ళీ సెలవు కాబట్టి చాలా మంది వచ్చారు ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు చాలా గాంభీర్యంగా ఉన్నది. వీడియో అది దుర్గమ్మ అమ్మవారు చాలా విగ్రహం సూపర్గా ఉన్నది. విగ్రహం అయితే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇది మా గల్లీ పక్కన వైజాగ్ గ్రౌండ్, మధుర నగర్, ఇది నేరేడుమెట్ట దగ్గర.
ఎందుకంటే మా భార్య రాలేదు, పని ఉండడం వల్ల. మా కూతురు, మేము, మా అన్న బిడ్డ వచ్చాం, ముగ్గురు వచ్చాం. మా కొడుకు కూడా వచ్చాడు, కానీ అక్కడ అన్నప్రసాదం అవుతుందని ఆడనే ఆగిపోయిండు. ఆల్రౌండ్ వచ్చి మొదగాల మాకడ మొదగాల మా కొడుకు వచ్చాడు, వచ్చి మొక్కేసి వెళ్ళిపోయాడు. అన్నప్రసాదం అవుతుందని అన్నం తింటున్నాడు ఆడ. అలా బావ మర్దల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. దుర్గమ్మ ఆశీర్వాదాలు మీకు ఎప్పుడు ఉండాలని ఆ భగవంతుని దుర్గమ్మను కోరుకుంటున్నాను. అలాగే అలాగే మీ మా కూతురు వాళ్ళు ఇట్లా ఫోటో దిగుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఆడ వాళ్ళ ఫోటో తీయమని మా కూతురు అన్నది, అట్లనే వీడియోను ఫోటో తీస్తున్నాను నేనే. అలాగే నేను కూడా సెల్ఫీ తీసా, కొద్దిగా కొద్దిగా అంతే తీశాను. మళ్ళీ తర్వాత మా కూతురు వచ్చి మళ్ళీ వీడియో తీస్తుంది. అప్పుడు నేను అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. మా అన్న కూతురు, మా కూతురు తీస్తు మా అన్న కూతురు తీస్తున్నది. అలాగే అమ్మవారిని దర్శనం చేసుకుని మొక్కి వచ్చాను చూడండి ఫ్రెండ్స్. వచ్చాక మళ్ళీ నేనే వీడియో తీయాలి కాబట్టి మళ్ళీ సెల్ తీసుకొని నేనే వీడియో తీశాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ అయితే బావ మర్దల్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలు మొత్తం చూడండి. ఇంకా ముందు ముందు మీ సపోర్ట్ మాకు ఉండాలని ఆ దుర్గమ్మను కోరుకుంటున్నాను. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే మొత్తం కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. మా వీడియోలు చా ఇప్పుడే కొత్తగా పెట్టాము, చూడండి ఫ్రెండ్స్ వీడియోలు కూడా. మా కూతురు
మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, బావా మర్దల్ ఛానల్. సో అమ్మ ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాతో పాటు మా మీద మీతో పాటు మా మీద కూడా అమ్మ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాం మేము. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాము. చూడండి అందరూ, మాకు సపోర్ట్ చేయండి మంచిగా అందరూ.
డెకరేషన్ కూడా బాగుంది ఫ్రెండ్స్.
బాగుంది అక్కడ గ్రౌండ్లో. ఇంకా లాస్ట్ రోజు చాలా బాగా జరుగుతుంది అక్కడ.
అగో అన్నప్రసాదం అందరూ చూడండి ఫ్రెండ్స్ ఎలా కూర్చున్నారో.
కూర్చొని తింటున్నారు మంచిగా.
ఓకేనా, బాయ్.
ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బాయ్.